నన్ను వీడియోగ్రాఫర్ గా చేస్తారని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా ఈ రోజు అవుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏమైందంటే మా సార్ మా మేడం అయితే లేరనమాట, వాళ్ళు వెకేషన్కి వెళ్ళారు ఫుల్ గా ఫ్యామిలీ మొత్తం. సో అందుకని మా ఇంట్లోనే కద్దామకైతే చాలా వరకు వంటలు రావు, ఆమెకి వంటలు నేర్పాలని చెప్పి మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి పని మనిషి అయితే డైలీ ఇక్కడ తీసుకురావాలి. నేను మార్నింగ్ తీసుకెళ్ళాలి, నైట్ డ్రాప్ చేయాలి. సో అలా తీసుకొచ్చిన తర్వాత ఆమె అయితే ఈ పని మనిషికి మొత్తం అన్ని వంటలు నేర్పిస్తుంది. సో అలా కొత్త కొత్త రెసిపీస్ చేసినప్పుడు నేనైతే వీడియో రికార్డ్ చేసి దాన్ని ఎడిట్ చేసి మొత్తం ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు వాడుతున్నారు, ఏం చేస్తున్నారు, అవన్నీ క్యాప్షన్స్ పెట్టాలంట. ఈ పనిలో నేను ఎలా ఎక్కున్నా అంటే ఒక రోజు ఏదో నేను స్టేటస్ పెట్టాను, సంథింగ్ ఏదో నా ఫొటోస్ ఎడిట్ చేసి, అది నేను బై మిస్టేక్ మా పెద్ద మేడకి నేనైతే తీయడం మర్చిపోయాను. సో ఆమె చూసేసింది. సో దాని వల్ల అయితే మనకైతే ఈ పని అయితే తగిలింది. సో ఆమె అయితే మనకి అన్ని తెలుసు అనుకుంటది ఎప్పుడు చూసా మొబైల్ గురించి. సో దీని వల్ల అయితే మనం అయితే ఈ పనిలో ఇరుక్కున్నాము. ఇరుక్కున్న తర్వాత మనం బయటకైతే రాలేము. సో వాళ్ళు అడిగిన తర్వాత అయితే మనమైతే చాలా లైట్ లైట్ చేసాము, నచ్చకూడదని చెప్పే ఇంటెన్షన్ తోనే. కానీ వాళ్ళకైతే నచ్చేసింది. వాళ్ళకి నచ్చడం వల్ల మనకైతే ఇంకా రెండు పనులు ఎక్కువైనాయి. సో ఇంకా కొన్ని రెసిపీస్ ట్రై చేస్తారంట, అవైతే అన్ని నేను ఇంకా రికార్డ్ చేసి, సో అవన్నీ అయితే నేను రికార్డ్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ క్యాప్షన్స్ అన్ని పెట్టాలి ప్రతి ఒక్క వీడియోకి. ఇదైతే నాకు ఈ డ్రైవింగ్ పని కాకుండా ఇది కూడా తగిలింది కొత్తగా. చూద్దాం అసలు ఏమవుతుందో. వీడియో నచ్చితే మాత్రం please do like, share, follow, subscribe. Thanks for watching.